Hello friends, how are you friends? Have nice day friends. Friends చూడండి, ఇది కరివేపాకు తోట అన్నమాట. చూడండి, ఇదంతా కూడా కరివేపాకు తోట. చాలా అద్భుతంగా అయితే ఉంది ఈ తోట. చూడండి, రైతులైతే ఈ విధంగా మరి పంటను వేసుకొని చెట్లు పెద్ద అయిన తర్వాత మరి వీటిని తుంచుకొని మార్కెట్కి అయితే తరలిస్తారు. చూడండి, చాలా లేతగా అయితే ఉంది కరివేపాకు. ఇంకా చాలా భారీగా అయితే పెరుగుతాయి చెట్లు. మొత్తం కూడా తుంచుకొని మరి మార్కెట్కి అయితే తరలిస్తారు. చూడండి ఎలా ఉందో ఈ తోట. మరి తోటకైతే నీళ్ళు కట్టినారు. మనకి నీళ్ళైతే ఈ విధంగా అయితే విడుస్తారనమాట. ఇక్కడ నుంచి అయితే నీళ్ళు వస్తాయి. ఇలా పొలానికి అయితే పడతారనమాట. నీళ్ళను కాలువలో నుంచి ఈ విధంగా పొలానికి అయితే పడతారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ తోట. సుమారు వచ్చేసి ఈ కరివేపాకు తోట మూడు ఎకరాలకై ఉంటుంది ఫ్రెండ్స్. ఏం పెద్ద అన్నం తిన్నావా? Thank you friends, thank you for watching. Have nice day friends.